ఆంధ్ర యూనివర్సిటీలో ఒక విద్యార్థి మృతి చెందడం దురదృష్టకరమని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. మనమే కాపాడలేకపోయామని బాధ వ్యక్తం చేశారు. కావాలని కొన్ని స్టూడెంట్ యూనియన్లు అక్కడ పాఠాలు సజావుగా సాగకుండా ఇబ్బందులు పెడుతున్నాయని విమర్శించారు. విద్యార్థుల సమస్యల విషయంలో ప్రభుత్వం ఎప్పుడూ సానుకూలంగా ఉంటుందని, ఎక్కడైనా తప్పు జరిగితే దాన్ని సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నామని లోకేష్ స్పష్టం చేశారు.
ఏదో ఉందని కావాలని కొన్ని స్టూడెంట్ యూనియన్స్ అక్కడ పాఠాలు జరగకుండా ఇబ్బంది పెడతాం, చాలా చాలా బాధాకరం అధ్యక్ష. అధ్యక్ష, ప్రభుత్వం వినేదానికి సిద్ధంగా ఉంది, తప్పు జరిగితే సరిదిద్దుకునేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఎక్కడైతే ఎలాంటి తప్పు జరగలేదో అక్కడ రాజకీయాలు చేస్తాం కరెక్ట్ కాదని నేను బలంగా నమ్ముతున్నా అధ్యక్ష. అందుకే ఇప్పుడు విద్యార్థి సంఘాలు కానివ్వండి, వాళ్ళ నాయకులను కూడా కోరేది మొత్తం ఉన్నత విద్య కానివ్వండి, మనందరం కలిసికట్టుగా బలోపేతం చేయాలి, మెరుగుపరచుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది. మీరు కూడా దీంట్లో భాగస్వాములే. కరికులం గురించి మాట్లాడదాం, ఇంప్రూవ్మెంట్స్ గురించి మాట్లాడదాం, కలిసికట్టుగా ముందరికి వెళ్దాం. పారదర్శకంగా అద్భుతమైన వైస్ ఛాన్సలర్స్ నియమిస్తున్నాం, ఎలాంటి పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా నియమిస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే Andhra university among the top hundred యూనివర్సిటీగా తీర్చిదిద్దాలనే టార్గెట్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చారు అధ్యక్ష. ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం కావాలని విశ్వవిద్యాలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం, చాలా చాలా బాధాకరం. ఈ హౌస్ నుంచి కూడా వాళ్ళని కోరుతున్నాను, రండి కూర్చోండి, మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి తప్ప పెద్ద పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో కాదు, ఎక్కడ మేము ఆంక్షలు పెట్టట్లేదు, పోలీసులను పెట్టట్లేదు. అలా అని కావాలని మన వైస్ ఛాన్సలర్ గారిని ఇబ్బంది పెడతాం కానివ్వండి, వాళ్ళ విధులకి ఇబ్బంది కలిగిస్తాం, కరెక్ట్ కాదని వాళ్ళందరినీ నేను తెలియజేస్తూ రాజుగారు.